ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని పెట్టినారు వాళ్ళు. వైద్యపరంగా పొద్దున్నే అందరూ తెలిసి పోతున్నారు వాడికి. బీపీ టాబ్లెట్లు కానీ, షుగర్ టాబ్లెట్లు కానీ, లేకపోతే ఏదున్నా కూడా పెరాలసిస్ కానీ, హార్ట్ అటాక్ టాబ్లెట్లు కానీ, అన్ని రకాలుగా వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఏదేదైతే సమస్య ఉందో దాన్ని మీకు ఏఎన్ఎంలు కానీ, ఆశా వర్కర్లు కానీ టాబ్లెట్లు అందిస్తారు మీ ఇంటికి కావాలంటే. అన్ని ఫ్రీనే, ఉచితంగా ఇవన్నీ కూడా. అది గమనించాలా. ఏదున్నా కూడా ఏయ్ ఎలా చేద్దాం, ఏదున్నా అది ఉపయోగించుకోండి మీరంతా కూడా. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మీరు ఏం చేస్తా ఉంటారంటే తెలియకోకుండా ట్యాబ్లెట్ డబ్బులు పెట్టుకుంటా ఉన్నారు. అట్లా కాకుండా గ్రామాల్లో దాదాపుగా 90 రకాల మందులు మీకు ఆదోనిలో టౌన్లో ఏర్పాటు చేశారు. అదే కాకుండా ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని వాళ్ళు పెట్టినారు. ఇప్పుడు ఆ వాళ్ళలో ఏదున్నా కూడా, ఏదున్నా ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా ఆ హాస్పిటల్కి పంపిస్తారు మీకంతా కూడా. ఎందుకంటే కంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఫ్రీగా ఉచితంగా చేస్తారు. అదే కాకుండా ఏ రోగం వచ్చినా, క్యాన్సర్ కానీ, లివర్ ప్రాబ్లం కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ వస్తే కూడా అది మీకు రోగాలు ఉన్నాయన్న పరీక్షలో తేలితే వాటిని కూడా 20 లక్షలు పెట్టినారు కాబట్టి ఎలాంటి సమస్య లేదు. ఆ హాస్పిటల్కి రెఫర్ చేస్తామని చెప్పేసి కూడా మీ అందరూ చెప్తా ఉన్నాను. అది బాగా గమనించాలని చెప్పేసి మీ అందరూ కూడా వాళ్ళు ఉండే కౌన్సిలర్లు కానీ ఆరోగ్య సురక్ష ఎక్కడైతే పెడతారో అక్కడ పోయి ఉంటూ సాయంత్రం వరకు ఉంటూ అక్కడ వైద్య పరంగా ఏ విధంగా జరుగుతుందో చూసి మీరు కూడా ఇన్వాల్వ్మెంట్ అయిపోతేనే వాళ్ళు కలిసిపోయిన వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా కౌన్సిలర్లు చెప్తా ఉన్నారు. వాలంటీర్లు కూడా బాధ్యతాయుతంగా వాళ్ళు పనిచేయాలి, ఏఎన్ఎంలు కూడా ఆశా వర్కర్లు కూడా పనిచేయాలి. అందుకే ఏదున్నా కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఈరోజు పెట్టినారు. అదే అంతకుముందు సురక్ష అని పెట్టినారు. సురక్ష అంటే ఫ్యామిలీ సర్టిఫికేట్లు కానీ, లేకపోతే ధృవీకరణ పత్రం కానీ, లేకపోతే మీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, ఆ సురక్ష అనే కార్యక్రమాలు వచ్చినప్పుడు ఆఫీస్ చుట్టూ తిరగాల, డబ్బులు ఇచ్చినా పనులు అయ్యే పరిస్థితి కాదు. ఈరోజు మీ ఇంటికే ముందు వచ్చి ఆ కార్యక్రమాన్ని నెల రోజులు పెట్టి అవన్నీ అందించే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ధృవీకరణ పత్రం కానీ ఆ తొమ్మిది రకాలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెట్టారు. అందుకే ఇవన్నీ కూడా ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఇప్పుడు నాలుగు వార్డులో ఒక ఐదైదు మందికో నలుగురికో ఇస్తారు పెన్షన్లు. ఆ వాలంటీర్లు కూడా తర్వాత మీరు కూడా వికలాంగులు కూడా సదరం క్యాంప్ ఉందట. స్టార్ట్ అదే వాళ్ళని చెప్తా ఉన్నాను. ఆదోనిలో ఏర్పాటు చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడే మన DME, Director of Medical Education అయింది. ఇప్పుడు ఇది ఈ హాస్పిటల్ పెద్దదైంది. ఇప్పుడు ఏ పెద్ద హాస్పిటల్, ఆ పెద్ద హాస్పిటల్లో మీరు అన్ని సర్టిఫికేట్ వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు ప్రాబ్లం లేదు. కౌన్సిలర్ కూడా తెలుసుకోవాలి ఇవన్నీ కూడా. ఏదున్నా కూడా మర్చిపోద్దండి అని చెప్పేసి వాలంటీర్ కూడా.